దరఖాస్తు పెట్టుకోవాలి. ఏ రోజైతే కొనుగోలు చేశారో కొనుగోలు చేసిన నాటి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీ ఎంత ఉంటే అంత. 89 కంటే ముందు 70లో కొంటే 70 నాటికి ఫీజు ఎంత ఉంది, 75లో కొన్నారు 75 నాటికి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీ ఎంత ఉంటే అది కట్టినట్లయితే తహసీల్దార్ ఒక సర్టిఫికేట్ జారీ చేస్తారు. దాన్నే 13B సర్టిఫికేట్ అంటాము. ఆ చట్టంలో ఉన్న ఒక ఫార్మాట్ అది. ఈ సర్టిఫికేట్ ఏ రోజైతే వస్తుందో ఆ రోజు నుంచి ఈ దస్తావేజు సాదా డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది రిజిస్టర్డ్ డాక్యుమెంట్కున్న విలువ వచ్చేస్తుంది. ఆ విలువ వస్తుంది కాబట్టి తహసీల్దారు కొనుగోలు చేసిన వ్యక్తికి సర్టిఫికేట్ ఇవ్వడంతో పాటుగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి కూడా ఒక సర్టిఫికేట్ పంపుతారు. దాన్నే 13C సర్టిఫికేట్ అంటాం. 13C సర్టిఫికేట్ సబ్ రిజిస్ట్రార్కి వెళ్తుంది కాబట్టి ఆ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉండే రికార్డ్ ఆఫ్ హోల్డింగ్స్లో కూడా నమోదవుతుంది. మనం ఈసీ తీసుకున్నప్పుడు ఈసీలో కూడా ఇది కొనుగోలు కనపడుతుంది. అప్పటి వరకు ఈసీలో మనకు కనపడదు, ఎందుకంటే అది రిజిస్ట్రేషన్ జరగలేదు కాబట్టి ఈసీ తీసినప్పుడు సాదాబైనామా కొనుగోలు అందులో రాదు. ఎప్పుడైతే క్రమబద్దీకరణ జరుగుతుందో, సర్టిఫికేట్ ఎప్పుడైతే జారీ అవుతుందో ఆ రోజు నుంచి మనం ఈసీలో కూడా కనపడుతుంది. ఇది మొట్టమొదట్లో వచ్చిన నిబంధన.